హలో ఎవ్రీవన్, నేను Mamata Nikhilesh. Welcome to Yadav Food Factory. ఈరోజు మనం JALEBI ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇది చాలా సింపుల్ రెసిపీ అండి. సో చాలామంది ఏంటంటే చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది అనుకుంటారు. మనం రెగ్యులర్గా స్వీట్స్ ఏ రేంజ్లో చేసుకుంటామో అంతే టైం పట్టిద్ది. అయితే దీనికి మొదటగా మనం మైదా తీసుకొని ఇందులో కొద్దిగా వంట సోడా వేసుకోవాలి, బేకింగ్ సోడా వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సో మనకి కొద్దిగా కొద్దిగా చిటికెడు అంటే చిటికెడు సాల్ట్ వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది స్వీట్కి. సో బేకింగ్ సోడా అలాగే పుల్లటి పెరుగు. అయితే మీరు ఒకవేళ ఇండైజెషన్ ప్రాబ్లం అలాంటిది ఏదన్నా ఉంది అనుకుంటే, సో డైజెషన్ ప్రాబ్లం గిన ఉంటే మీకు ఏమంటారు పుల్లటి పెరుగు కాకుండా నార్మల్గా వేసుకోండి. నేనైతే కొద్దిగా పుల్లగా వేస్తున్నాను. మనకి JALEBI అనేది చాలా మంచి టేస్ట్ వస్తుంది పుల్లటి పెరుగు వేయడం వల్ల, మనకి బాగా ఉబ్బుతాయి. సో మనం వీటిని ఫ్రై చేసినప్పుడు వేస్తాం కదా ఆయిల్లో, బాగా ఉబ్బినట్లు వస్తాయి మనకి. సో దీన్ని బాగా అంటే చాలాసేపు పిండిని అనేది బాగా మెత్తగా ఏమంటారు పిసకాలన్నమాట. సో అప్పుడే మనకి మనము పిండిని ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తాయి జిలేబీలు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. అయితే టైం ఎలా అంటే మీరు రేపు JALEBI చేయాలి అనుకుంటే ఈరోజు నైట్ అలాగా చేసుకోండి, బెటర్, చాలా బాగా వస్తాయి. లేదు అంటే మీరు ఇన్స్టెంట్గా కూడా చేసుకోవచ్చు. సో ఇలాగా మనము ఒక క్లాత్కి హోల్ పెట్టుకొని ఇలాగ వేసుకొని మనం ఇలా రౌండ్గా మనకి నచ్చినట్టు ఇలాగా జిలేబీలు వేయటమే. ఇది ఏముండదండి, మనకి పిండి సాఫ్ట్గా వచ్చిందనుకోండి, మనం ఇలా గట్టిగా మనం మురుకులు చేసినప్పుడు ఎలా ప్రెస్ చేస్తామో అలా ప్రెస్ చేస్తే సరిపోతుంది, మనకి JALEBI అనేవి వచ్చేస్తాయి. సో చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా మీరు సింపుల్గా వేసేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఏదైనా బాటిల్ ఉంటుంది కదా, కూల్ డ్రింక్ బాటిల్, దాని మూతకి ఏమంటారు హోల్ చేసి కూడా చేసుకోవచ్చు. దానికన్నా బెస్ట్ ఇలా క్లాత్లో వేసుకుంటే మనకి ఇంకా ఈజీగా వస్తాయి. అయితే వీటిని లో ఫ్లేమ్లో మాత్రమే కాల్చుకోవాలి, 2 సైడ్స్. సో ఇలా నేను చూపిస్తున్న విధంగా వేసిన తర్వాత కిందికి మీదికి తిప్పుతూ కాల్చుకోవాలి. మనకి ఎక్కువ టైం కూడా పట్టదండి, మైదాపిండి కాబట్టి తొందరగా కుక్ అయిపోతుంది ఆయిల్లో. సో నెక్స్ట్ వచ్చేసి మనకి పాకం చాలా ఇంపార్టెంట్ కదా. మీరు బెల్లం జిలేబీలు చేసుకోవాలి అనుకుంటే బెల్లం తీసుకోండి, లేకపోతే షుగర్ JALEBI అనుకుంటే షుగర్ తీసుకోండి. నేను బెల్లం JALEBI కాబట్టి బెల్లం తీసుకుంటున్నాను. అయితే ఇలా బెల్లం వేసుకొని కొద్దిగా వాటర్ వేసేసుకొని ఇలాగ కలుపుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత దీన్ని వడకట్టుకోవాలండి, ఎందుకంటే మనకి ఇందులో డస్ట్ పార్టికల్స్ అనేవి చాలా వరకు ఉంటాయి. ఇలా మనకి బెల్లం వాటర్ లాగా అయిన తర్వాత దీన్ని మనము వడకట్టుకుంటే బెటర్ అన్నమాట. అయితే పాకం అనేది మీరు JALEBI చేసుకో ముందుకే చేసుకోండి. నేను వీడియోలో ఇలా చూపిస్తున్నాను కదా. సో JALEBI స్టార్ట్ చేయ ముందుకే పాకం చేసి పక్కన పెట్టుకున్న తర్వాత JALEBI చేసుకోండి. అయితే క్వాంటిటీ విషయానికి వస్తే మీరు ఇప్పుడు నేనేమంటాను, బెల్లం వచ్చేసి ఒక 1 కప్పు బెల్లం తీసుకున్నారనుకోండి, హాఫ్ కప్పు వాటర్ అనేది వేసుకోండి. అలాగే మనం పిండి విషయానికి వస్తే 1 కప్ అంటే మీకు ఎలా చెప్తున్నాను అంటే క్వాంటిటీ 1 కప్పు మైదా పిండి అనుకోండి, 2 కప్పుల బెల్లం తీసుకోండి, 1 కప్పు వాటర్ తీసుకోండి. అర్థమైంది అని అనుకుంటున్నాను. సో 1 కప్పు మైదా పిండితో JALEBI చేసుకోవాలి అనుకుంటే దానికోసం పాకానికి 2 కప్పుల బెల్లం తీసుకోవాలి. అలాగే హాఫ్ కప్ అనేది నీళ్ళు పోసుకోవాలి. అయితే ఈ పాకం అనేది మరీ తీగ పాకం రావద్దు, లైట్ తీగ పాకం రావాలి. మనం వేరే స్వీట్స్కి చేస్తాం కదా, అలా కాకుండా నార్మల్గా తీగ పాకం వచ్చేలాగా చేసుకొని మీకు నచ్చిన ఫుడ్ కలర్ రెడ్ కానీ ఎల్లో కానీ డిఫరెంట్ డిఫరెంట్ ఆరెంజ్ కలర్ కానీ ఇలా వేసుకుంటారు కదా, మీకు నచ్చిన ఫుడ్ కలర్ వేసేసి పాకంలో కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత JALEBI చేసుకోవాలి. JALEBI చేసిన తర్వాత ఆ జిలేబీలు అనేవి పాకంలో వేసి ఒక 5 to 10 minutes dip చేసిన తర్వాత అలాగే ఉంచిన తర్వాత తీసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే JALEBI రెడీ అయినట్టే. మీకు ఇంకా క్వాంటిటీ విషయంలో కానీ వాటిలో ఏమైనా డౌట్ ఉన్నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ క్లియర్ చేస్తాను. ఇంకో మంచి వీడియో వరకు tata, bye bye, love you all.